అందరికీ నమస్కారం. సాక్షి అంటేనే రాష్ట్రంలో ఒక టిష్యూల పేపర్ లాగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే టిష్యూ పేపర్ కూడా కొద్దో గొప్ప విలువ ఉంది, కానీ సాక్షికి ఆ మాత్రం విలువ కూడా లేదు. దాన్ని మెయింటైన్ చేస్తున్నటువంటి భారతీరెడ్డికి కూడా మరి అంతకంటే విలువ లేదని చెప్పాలి. ఎందుకంటే జర్నలిజంలో కొద్దో గొప్ప విలువలతో ప్రవర్తించాలి. గతంలో భారతీరెడ్డి ఏదో చెప్పింది సాక్షి వేడుకకి సంబంధించి మాట్లాడుతూ, సాక్షిలో అసలు అబద్ధాలు రాయరు, ఒకటికి పది సార్లు ఫ్యాక్ట్ చెక్ చేస్తారని చెప్తా ఈ దశాబ్దానికి ఈ శతాబ్దానికి ఇదే అతిపెద్ద జోక్ అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. నిజంగానే అతిపెద్ద జోకు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయినా కానీ ప్రశాంతంగా ఉంది, హ్యాపీగా ఉందని రాసేస్తాడు. అదే జగన్మోహన్ రెడ్డి అధికారం దిగిపోయి చీమ చిటుక్కుమన్నా కానీ రాష్ట్రంలో అశాంతి రేకెత్తేసింది, రాష్ట్రం నాశనం అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి లేకపోతే అసలు రాష్ట్ర ప్రజలు ఎలా బ్రతుకుతారో అని రాస్తాడు. ఇంతకంటే దిక్కుమాలిన జర్నలిజం నేనైతే ఎక్కడా చూడలేదు. అత్యంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే రాష్ట్రానికి వచ్చే పెట్టుబడుల మీద విషం చిమ్మటమే, రాష్ట్రంలో జరిగే మంచి మీద విషం చిమ్మటమే, రాష్ట్రంలో పేద ప్రజలకు జరిగే మేలు మీద విషం చిమ్మటమే. ఇంత నీచమైన పత్రిక ఉండదు. ఎందుకు అంత నీచమైన పత్రిక నేను కరెక్ట్గా చెప్తున్నాను అంటే మీకు ఉదాహరణ చూపిస్తాను. నిన్న విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఒక వార్త రాశారు, మనం చూసాం కదా. సరే, ముందుగా వీళ్ళ తొత్తు అయినటువంటి డక్కన్ క్రానికల్లో వెంకటరామరెడ్డితో ఒక వార్త రాయించి దాన్ని తీసుకొచ్చి సాక్షిలో రాశారు, మెయిన్ పేపర్లో వేశారు, స్టీల్ ప్లాంట్ అమ్మేద్దాం అని చంద్రబాబు నాయుడు కేంద్రంతో అన్నట్టుగా వాళ్ళు ఒక వార్త అయితే రాశారు. ఏ సోర్స్తో రాశారనేది ఎవరికీ తెలియదు, డక్కన్ క్రానికల్కి తెలియదు, జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఎందుకనంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పేటీఎం చిల్లర మీద బ్రతికేవాడు ఈ డక్కన్ క్రానికల్ వెంకటరామరెడ్డి. ఆడు రాసినటువంటి చిల్లర వార్తే అది. సరే, నువ్వేదో రాసావు, కడుపుకి గడ్డి తిన్నావు, నోటికి అన్నం తింటాం అనేసి గడ్డి తిన్నావు అనుకుందాం. నిన్న కేంద్ర ఉక్కు శాఖ మంత్రి వచ్చాడు కదా kumaraswamy, ఏమన్నాడు ఆయన? విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు, వంద శాతం సామర్థ్యంతో పనిచేస్తుంది, మాది బాధ్యత, కేంద్రానికి మేము పూర్తి నివేదిక ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాడు కదా, ఆయనే మాట్లాడాడు కదా. మరి నిన్న నీ పేపర్లో ఆ వార్త ఎందుకు రాయలేదు? ఈరోజు ఆ వార్త ఎందుకు రాయలేదు? నువ్వు విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మేద్దామని చంద్రబాబు నాయుడు అన్నాడని రాసినప్పుడు, లేదురా బాబు అమ్మట్లేదు, స్టీల్ ప్లాంట్ ఇక్కడే ఉంటుందని కేంద్ర మంత్రి చెప్పినప్పుడు ఎందుకు రాయు నువ్వు? ఇదేనా నీ జర్నలిజం విదుగు విలువ? ఇదేనా బ్రతుకు? ఇదేనా బ్రతకటం అంటే? ఇదేనా విలువలతో బ్రతకటం అంటే? అమ్మేద్దామని రాసినప్పుడు అమ్మట్లేదు, నిన్న రాసిన వార్త తప్పు అని రాయాలి కదా నువ్వు. సిగ్గు శరం ఉండేవాడు, నోటికి అన్నం తినేవాడు ఎవడన్నా అయితే నిన్న నువ్వు రాసిన వార్తను ఖండిస్తాడు. నిన్న ఏదో మేము వేరొక పేపర్లో వచ్చినటువంటి వార్తని పొరపాటున ప్రచురించాం కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ అయితే అమ్మకం అమ్మటం లేదు, ఆల్రెడీ కేంద్ర మంత్రి చెప్పాడు అని రాయాలి కదా నువ్వు. నిన్న వార్త ఏమో అమ్మేద్దామనే వార్త ఏమో మొదటి పేజీలో వేసావా, కేంద్ర మంత్రి వచ్చిన వార్త ఏమో పన్నెండో పేజీలు వేసావు, అందులోనూ అమ్మకం జరగట్లేదని చెప్పిన మాట రాయలా నువ్వు. ఇంతకంటే నీచం, ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? మరి అందుకే నేను ఇందా చెప్పింది, టిష్యూ పేపర్కైనా విలువ ఉంటుంది కానీ సాక్షి పేపర్కి విలువ ఉండదు. ఏమి రాశారో మీకు ఒకసారి చూపిస్తా చూడండి.
ఇది ఇక్కడ చూడండి, విశాఖ స్టీల్ అమ్మేద్దాం, ప్రైవేటీకరణ అనివార్యం అంటూ ఆంగ్ల మీడియాకు tdp లీకులంట. నీ తొత్తైనటువంటి వెంకటరామరెడ్డికి tdp ఎందుకు లీకులు ఇస్తుంది? tdp నిజంగా అమ్మేయాలని ఉద్దేశం ఉండి లీకులు ఇవ్వాలంటే ఏ ఏబి అనుకో, ఈనాడుకో, ఆంధ్రజ్యోతికి ఇస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో చూసే అవి కాబట్టి. జాతీయ మీడియా అయినటువంటి ఆ డెక్కన్ క్రానికల్కి ఎందుకు ఇస్తుంది లీకులు? రాసేటప్పుడు కొద్దిగా బుర్ర పెట్టాలి కదా. పోతే అమ్మకాన్ని అడ్డుకుంటామని ఎన్నికల ముందు ప్రగల్భాలు, అధికారంలోకి వచ్చాక అమ్మకానికి మద్దతుగా వ్యాఖ్యలు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే డెక్కన్ క్రానికల్ కానీ సాక్షి కానీ దేన్ని బేస్ చేసుకుని విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకం అని రాశారు. కేంద్రంలో కేంద్ర నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత, రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటి వరకు విశాఖ స్టీల్ ప్లాంట్ మీద చర్చ జరగల. ఒకే ఒకసారి చంద్రబాబు గారు నరేంద్ర మోదీ గారితో చర్చించారు. అప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకూడదని కోరటం జరిగింది. అలాగే అమరావతికి పోలవరానికి నిధులతో పాటు రెండు మూడు అంశాలు అడిగారు. అంతేగాని ఇప్పటి వరకు విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం ఈ నూతన ప్రభుత్వాలు వచ్చాక లేదు, ఎక్కడా జరగల, ఎవరు మాట్లాడలా కదా. మరి అయినా కానీ ఏమని రాశారు? అమ్మేద్దామని రాశారు. దేన్ని ఆధారంగా చేసుకుని రాశారు? మీకు ఎవరైనా చెప్పారా? కేంద్రంలో ఎవరైనా మాట్లాడారా? కేంద్ర మంత్రులు, కేంద్ర అధికారులు లేదా రాష్ట్ర అధికారులు, రాష్ట్ర మంత్రులు మేము అమ్మేస్తున్నామని చెప్పారా? ఇంకా దిక్కుమాలిన రాతలో ఒంటరిగా పోటీ చేసి ఉంటే విశాఖ ఉక్కును కాపాడేవాళ్ళం, కూటమి ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఎంపీ భరత్ అన్నట్టుగా రాశారు. కానీ ఎంపీ భరత్ దాన్ని ఖండించాడు. నేను లీగల్గా నోటీసులు ఇస్తానని చెప్పాడు. ఆ వ్యాఖ్యలు అక్కడ ఆయన చేయలే. చేస్తే నేను చేసిన ఆధారాలు బయట పెట్టమన్నాడు ఆయన. వీడియో ప్రూఫ్లు ఉంటాయి కదా, బయట పెట్టమన్నాడు. అదొకటి. ఏటా భారీ నష్టాలు, ప్రైవేటీకరణ తప్పదని కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ అన్నట్టుగా ఒక మాట రాశారు ఇక్కడ. కానీ శ్రీనివాస్ వర్మ స్టీల్ ప్లాంట్ గురించి ఆయన మంత్రి అయిన తర్వాత మాట్లాడాల. విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఆయన కేంద్ర మంత్రి అయిన తర్వాత మాట్లాడాల. మరి ఎంత నీతి జాతి లేకపోతే ఇలాంటి వార్తలు రాయాలా? ఇది పోనీ ఈరోజు అసలు ఏం చెప్పాడు ఆయన, అది చూద్దాం ఒకసారి. సో ఇది ఈరోజు అసలు వార్త. నిన్న ఆయన చెప్పింది ఏంటి kumaraswamy? విశాఖ ఉక్కును ప్రైవేటీకరించం, ప్లాంటును పరిరక్షించడం మా బాధ్యత, మూత పడుతుందన్న ఆందోళన చెందవద్దు, వంద శాతం సామర్థ్యంతో పనిచేసేలా చర్యలు ప్రకటించిన కేంద్ర మంత్రి kumaraswamy. సో ఇక్కడ చూడొచ్చు మనం, ఆయన పరిశీలిస్తున్నాడు కదా. ఇది కదా ఆయన చెప్పిన మాట, ప్రైవే విశాఖను స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించబోము కదా. మరి ఈ వార్త నీ సాక్షిలో ఎందుకు రాయలా? అమ్మేద్దామన్న వార్త ఏ సోర్సు లేకుండా రాసిన నువ్వు అమ్మట్లేదు, దాన్ని ఇక్కడే ఉంటుంది, విశాఖ స్టీల్ ప్లాంట్ ఇక్కడే ఉంటుంది, దాని ఉద్యోగులకి భయం అక్కర్లేదని ఒక కేంద్ర మంత్రి భరోసా ఇస్తే ఎందుకు నువ్వు సాక్షిలో రాయలా? ఎందుకంటే చంద్రబాబుకు పేరు వస్తుందని, కూటమిలో ఉన్నారు కాబట్టి దీన్ని ఇప్పుడు అడ్డుకునేది చంద్రబాబు నాయుడే కాబట్టి ఎక్కడ సాక్షిలో అమ్మట్లేదు అని కేంద్ర మంత్రి చెప్పాడని రాస్తే ఆ క్రెడిట్ చంద్రబాబుకి వెళ్ళొద్దు అని భయం. మరి అమ్మేద్దామని ఏ మోహం పెట్టుకుని రాసావు? సిగ్గు శరం లేదా? నోటికి అన్నం కదా తినేది.
నిన్న రాసిన వార్త సరే ఏమో గడ్డి తినే రాసే వదిలే, ఈరోజు నువ్వు సరి చేసుకోవాలి కదా. ఎందుకు చేసుకోవాలా, ఎందుకు రాయలా సాక్షిలో? ఇంత పెద్ద వార్తను నీ హయాంలో కదా దాన్ని విశాఖ స్టీల్ ప్లాంట్ పడగొట్టి అక్కడ కడదామన్నది, రాజధాని కడదామన్నది నీ మొగుడు కదా, జగన్మోహన్ రెడ్డి కదా కడదామంది అక్కడ. ఏ రోజైనా నువ్వు రాసావా సాక్షిలో ఇలా నా భర్త విశాఖ స్టీల్ ప్లాంట్ని పడగొట్టి రాజధాని కట్టాలనుకుంటున్నాడని రాసావా నువ్వు ఏ రోజైనా? రాయలా. అసలు పడగొట్టాలనుకున్న మీరు దాన్ని కేంద్ర ప్రభుత్వంతో నాడు భూములు కొట్టేయడానికి ప్రైవేటీకరణకు పచ్చ జెండా ఊపింది జగన్మోహన్ రెడ్డి. కేంద్ర మంత్రులే చెప్పారు, ఒరయ్యా మీ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్న తర్వాతే మేము ప్రైవేటీకరణ మొదలుపెట్టామని చెప్పి నాడు కేంద్ర మంత్రులే స్వయంగా చెప్పారు కదా. అది కదా మీ చరిత్ర. ఏం రాశారు పన్నెండో పేజీలో చూడండి ఒకసారి. ఇదిగో ఇది సాక్షిలో రాసింది పన్నెండో పేజీలో. ఇందాకేమో అమ్మేద్దామనే వార్త ఏమో మొదటి పేజీలో పెద్దగా వేశారు. పన్నెండో పేజీలో ఏమని రాశారు? స్టీల్ ప్లాంట్కి అన్ని విధాలా సహకారం అని రాశాడు. కానీ ఇందులో ప్రైవేటీకరణ చెయ్యబోము అని ఇక్కడ kumaraswamy చెప్పినట్టుగా ఈ వార్తలో ఎక్కడ రాయలా, ఎక్కడా రాయలా. ఎందుకు రాయలా? ఆయన స్వయంగా చెప్పాడు కదా. చెవులున్నాయా, కళ్ళున్నాయా, వినపడే ఉంటావు కదా, వినపడే ఉంటుంది కదా, చూసే ఉంటావు కదా, మరి ఎందుకు రాయలా? ఆయన ప్రైవేటీకరించాం, వంద శాతం సామర్థ్యంతో నడిచేటట్టు మేము బాధ్యత తీసుకుంటాం, మీరు ఎవరూ అధైర్యపడొద్దంటే ఎందుకు రాయలా? నిన్న నువ్వు రాసిన వార్త వల్ల ఆ స్టీల్ ప్లాంట్లో పనిచేసే వేలాది కుటుంబాలు తీవ్ర మనోవేదన చెందాయి. ఏమో నిజంగా ప్రైవేటీకరణ జరిగిపోతుందేమోనని ఒకసారిగా గగురుపాటుకు గురయ్యాయి. అది వేలాది మంది ఆ సెన్సిటివ్ అంశంతో కూడుకున్నటువంటి విషయం అది. వాళ్ళు ఎట్టపోయినా పర్లేదు, వాళ్ళు మనోవేదనకు గురైనా పర్లేదు, ఎవడైనా గుండాగిపోయినా నీకు పర్లేదు, నీ రాజకీయ లాభం నీకు ముఖ్యం. మరి ఈరోజు ఎందుకు రాయలా నువ్వు? ఈరోజు ఎందుకు కేంద్ర మంత్రి చెప్పిన వార్త ఎందుకు రాయలా? ఇది సాక్షి దిక్కుమాలిన జర్నలిజం. అందుకనే టిష్యూ పేపర్ కంటే కూడా దరిద్రమైన పేపర్ ఏదైనా ఉంది అంటే, ఇంకా టిష్యూ పేపర్ కొన్ని పనులు పనికొస్తుంది, ఈ సాక్షి అందుకు కూడా పనికిరాదు. ఈ సాక్షి పేపర్ అందుకు కూడా పనికిరాదు, నేను చెప్తున్నా, అందుకు కూడా పనికిరాదు. అంత నీచమైన వార్తలా వేలాది మంది మనోభావాలతో మీరు ఆడుకుంటారా? మీరు ఏదో పనులు చేసినప్పుడు ఏ రోజు సాక్షిలో రాయలా, కేంద్రానికి ఓకే చెప్పినప్పుడు రాయలా, నీ మొగుడు పడగొడదామన్నప్పుడు రాయలా, ఎప్పుడు రాయలా. ఇప్పుడు దాన్ని ఆపుతుంటే ఎక్కడ కూటమికి పేరు వద్దా అని నీ భయం, ఎక్కడ చంద్రబాబుకి పేరు వద్దా అని నీ భయం. సాక్షి దిక్కుమాలిన జర్నలిజం ఎలా ఉంటుంది అనటానికి ఇది ఒక ఉదాహరణ.